తెలంగాణలో ఆర్టీఏ అధికారులు కొరడ జులిపిస్తున్నారు. ఫిట్నెస్ లేని ప్రైవేట్ స్కూల్ బస్సుల్లో వరుసగా తనిఖీలు చేస్తున్నారు. గత 3 రోజులుగా రంగారెడ్డి జిల్లాలో పాఠశాలల బస్సులపై రవాణా శాఖ అధికారులు దాడులు కొనసాగుతున్నారు. రాజేంద్రనగర్, మియాపూర్, ఇబ్రాహీంపట్నం, మెడ్చల్, ఉప్పల్లో అధికారుల బృందం తనిఖీలు చేస్తున్నారు. విద్యార్థులను రవాణా చేసే స్కూల్ బస్సులపై రవాణా శాఖ సీరియస్గా వ్యవహరిస్తుంది. పాఠశాల యజమానులకు ఆర్టీఏ చెమటలు పుట్టిస్తున్నాయి. నిబంధనలకు విరుద్ధంగా ఏ పాఠశాల బస్ తిరిగినా తక్షణమే సీజ్ చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు 150 బస్సులపై ఆర్టీఏ అధికారులు కేసులు నమోదు చేశారు. నూతన విద్యా సంవత్సరం ఈ నెల 12 నుంచి ప్రారంభమైంది. అయితే స్కూల్స్, కాలేజీలు ఓపెన్ అయ్యాయి. స్టూడెంట్స్ ను తరలించేందుకు స్కూల్ బస్సులు రోడ్లపై పరుగులు పెడుతున్నాయి. వీటికి తప్పకుండా ఫిట్నెస్ సర్టిఫికేట్ ఉండాల్సిందేనని ఇప్పటికే ఆర్టీఏ అధికారులు చెప్పారు. వాస్తవానికి పాఠశాలలు పునఃప్రారంభం అయ్యేనాటికి పిల్లలను తీసుకెళ్లే బస్సులకు ఫిట్నెస్ చేయాల్సి ఉంది. ఇందుకోసం రవాణా శాఖ అధికారులు వాహనాల సామర్థ్య పరీక్షల గడువు మే 15వ తేదీ వరకు ఇచ్చారు. ఇక ఓవైపు విద్యా సంస్థలు ప్రారంభమై ఇంకా ఉమ్మడి జిల్లాలో 25% పైగా బస్సులకు ఫిట్నెస్ చేయాల్సి ఉందని రవాణా శాఖ అధికారులు వెల్లడించారు.